అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SSG life style. ఈరోజు నా వీడియో ద్వారా ఇప్పుడు ఈరోజు సెప్టెంబర్ 18, ఈ రోజు నుండి కూడా మొదలుకొని అక్టోబర్ 3 వరకు మహాలయ పక్షాలు అంటారు. అంటే ఏంటి, ఏం చేయాలి అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మనిషి ఎంతగా ఎదిగినా, ఎంత దూరం పయనించినా తన మూలాలను మర్చిపోకూడదు. ఆ మూలాలే అతనికి జన్మకి, అతని సంస్కారానికి, సంస్కృతికి కారణం. అందుకే ప్రతి ఏటా ఏదో ఒక సమయంలో మన పెద్దలను తలుచుకునేందుకు కొన్ని సందర్భాలను ఏర్పరిచారు మన పూర్వీకులు. వాటిలో ముఖ్యమైనవి మహాలయ పక్ష రోజులు. చనిపోయిన వారి ఆత్మలు తిరిగి జన్మించాలంటే అన్నాన్ని ఆశ్రయించే తల్లి గర్భంలోకి ప్రవేశిస్తుందని శాస్త్రం చెబుతుంది. శ్రాద్ధ కర్మలు సరిగ్గా నిర్వహించకపోతే మనిషి ప్రేత రూపంలో సంచరిస్తూనే ఉంటాడని నమ్మకం. ఈ రెండు వాదనలు నమ్మకపోయినా పూర్వీకులను తలుచుకోవడం అనే సంస్కారాన్ని మాత్రం కాదనలేం కదా. అందుకు ఓ సందర్భమే మహాలయ పక్షాలు. భాద్రపద బహుళ పాడ్యమి నుండి అమావాస్య వరకు వచ్చే 15 రోజుల కాలాన్ని మహాలయ పక్షమని అంటారు. మహాలయ పక్షంలో పితృదేవతలకు తర్పణాలు విడుస్తాము కాబట్టి దీన్ని పితృపక్షం అని కూడా అంటారు. ఇప్పటి వరకు మనం పితృదేవతలకు చేస్తున్న శ్రాద్ధ కర్మలలో ఎలాంటి లోపం వచ్చినా కూడా ఈ పక్షంలో తర్పణాలను విడిస్తే దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, మనకి రక్త సంబంధం లేని గురువులు, స్నేహితులకు కూడా ఈ సమయంలో తర్పణాలను వదలవచ్చు. కొందరికి పుత్రులు లేకపోవడం వల్ల శ్రాద్ధ కర్మలు జరగకపోవచ్చు. ఇలాంటి వారికి కూడా ఈ సమయంలో తర్పణాలను విడవచ్చు. మహాలయ పక్షంలోని ఒక్క రోజుకి ఒక్కో ప్రత్యేకత ఉంది. ఒక్క కారణంతో చనిపోయిన వారికి ఒక్కో రోజు కేటాయించబడింది. క్రితం ఏడు చనిపోయిన వారికి, భర్త ఉండగానే చనిపోయిన వారికి, పిల్లలకి, అర్ధాంతరంగా చనిపోయిన వారికి, ఇలా ఒక్కొక్కరికి ఒక్కో తిథి నాడు తర్పణం విడవడం మంచిదని శాస్త్రవచనం. అలా కుదరకపోతే మహాలయ పక్షం చివరి రోజు వచ్చే అమావాస్య నాడు తర్పణం విడవచ్చని చెప్పబడింది. అందుకే ఆ అమావాస్య రోజును సర్వ పితృ అమావాస్య అని పిలుస్తారు. ఈ మహాలయ అమావాస్య వెనుక ఓ చిత్రమైన కథ ప్రచారంలో ఉంది. కర్ణుడు చనిపోయిన తర్వాత స్వర్గలోకానికి చేరుకున్నాడు. అక్కడ ఇంద్రుడు అతన్ని సాధారణంగా ఆహ్వానించాడు. బంగారం, వజ్రాలను అతని ముందు ఉంచి భుజించమన్నాడు. వాటిని చూసిన కర్ణుడికి ఆశ్చర్యం వేసింది. అన్నంతో తీరే ఆకలి బంగారంతో ఎలా తీరుతుందని అడిగాడు. నీ జీవితకాలమంతా బంగారం, వజ్రాలను దానం చేశావు, కానీ నీ పితృదేవతలకు ఏనాడు పిండ ప్రదానం చేసి ఎరుగవు అని బదులిచ్చాడు ఇంద్రుడు. దానితో కర్ణుడు తన తప్పును తెలుసుకొని తన పితృదేవతలకు తర్పణాలు విడిచేందుకు ఓ 15 రోజులు తిరిగి భూలోకం మీదకు పంపమని వేడుకున్నాడు. అలా కర్ణుడికి దక్కిన 15 రోజులే ఈ మహాలయ పక్షం.
మహాలయ పక్షంలో ఏదో ఒక రోజున కనీసం ఒక భోక్త కన్నా పిలిచి పితృదేవతలకు తర్పణాలు వీడాలి. లేదా గయా వంటి పుణ్యక్షేత్రాలకు చేరుకొని అక్కడ శ్రాద్ధకర్మలు నిర్వహించాలి. లేదా తమ పితృదేవతలను స్మరిస్తూ ఎవరన్నా బ్రాహ్మణుడికి స్వయం పాకాన్ని దానం చేయాలి. మహాలయ పక్షంలో అంతటా ఈ పితృకర్మలు జరుగుతాయి కాబట్టి పెద్ద పనులు వేటిని చేపట్టకూడదు. తీర్థయాత్రలు తప్ప దూర ప్రయాణాలు సాగించకూడదు. ఈ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఎంతో ఉపయోగపడుతుంది అనుకుంటూ దయచేసి సబ్స్క్రైబ్ my channel అండి. Please give your support. Thank you for watching. Thank you so much.